వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన ఆరోపణలు చాలా పెద్ద ఆరోపణలు. ఎందుకంటే తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భారీ కుంభకోణము, ఐదు లక్షల కోట్లు టార్గెట్ అని అనటం అనేది బేస్లెస్ ఆరోపణలను కాంగ్రెస్ అంటుంది.
ఐలన్న ఇటను
మరి మీరు రేపొద్దున ఆధారాలు చూపించాలి.
ఓకే, ఐలన్న గారు వాళ్ళ ముఖ్యమంత్రిని ప్రొటెక్ట్ చేసుకుంటే వాళ్ళు మంత్రి అవుతారు, సంతోషం, ఏం కాదనం. కానీ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని మాత్రం కాపాడితే మాత్రం దోషేతర ప్రజల ముందంటారు నేను ఇలా. ఐలన్న గారు వారి యొక్క ముఖ్యమంత్రిని కాపాడుకుంటే మంత్రి కావచ్చు భవిష్యత్తులో, కానీ ఇలా ప్రజల ఆస్తుల్ని అప్పనంగా దోచి పెడతా ఉంటే దాని పట్ల మీరు కూడా
ఓకే
పాలన చేస్తున్నాం.
మాట్లాడకపోతే దోషి అవుతారు ప్రజల ముందు.
మీ ప్రభుత్వం మీ పదేళ్ల
ఐలన్న ఐలన్న ఆగన్నా,
ఓకే ఓకే ఐలయ్య గారు ఒక్క నిమిషం.
పదేళ్ల దోపిడీ, మీ పదేళ్ల కొల్లగొట్టినంత మేము ఇవాళ ప్రజల కళ్ళ కట్టని చూపిస్తున్నాం అన్న బాలదన్న. మా ముఖ్యమంత్రిని కాపాడాల్సిన అవసరం లేదు.
ఓకే అన్న అన్న
మా ముఖ్యమంత్రి నిజాయితీతోటి ఇవాళ అప్పుల రాష్ట్రం ఉన్నా మేము ఇచ్చే సంక్షేమాలకు అభివృద్ధి కట్టుబడి మేము పనిచేస్తున్నామన్నా.
అంటే కాళేశ్వరం బయట పెట్టారు కాబట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాళేశ్వరం బయట పెట్టారు కాబట్టి, లిక్కర్ స్కామ్ బయట పెట్టారు కాబట్టి, ఇప్పుడు ఈ ఫార్ములా కేసు అంశాన్ని బయట పెట్టారు కాబట్టి భూ కుంభకోణం అంటున్నారు, బేస్లెస్ అంటున్నారు.
సార్, ఇప్పుడు సతీష్ గారు కాళేశ్వరాన్ని బయటపెట్టిన మీరు అంటున్నారు, ఎవరన్నా తేల్చిరా ముద్దాయిగా? ఎవరన్నా జైల్లో పంపిర్రా? వీళ్ళు ఏం చేసినా లాస్ట్కి ఏం తేలలేక సిబిఐకి అప్పచెప్పి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఒక అపాదం పంపుతాను తప్ప ఏమైనా చేసిరా?
ఓకే
First point. రెండోది ఇవాళ ఏది
బాలరాజన్న మీ కుటుంబ బాలరాజన్న మీ కుటుంబ సభ్యురాలు ఎమ్మెల్సీ అన్న, బాలరాజన్న మీ కుటుంబ సభ్యురాలు ఎమ్మెల్సీ, మీ ఎమ్మెల్సీ కవిత గారు చెప్పింది నిజం కాదా?
ఫార్ములా రేస్ అని చెప్పినారు. ఫార్ములా రేస్ సంబంధించి సతీష్ గారు మీరు ఏముంది సార్ దానిలో? ఇలా ఫార్ములా రేస్ సంబంధించి స్పష్టంగా
ఓకే
మీ కవిత గారు చెప్పింది నిజం కాదా?
ఇక మళ్ళీ ఇటు ఆగా అన్న ఆగనా, మీరు
okay
MGM హాస్పిటల్లో ఆరు వందల కోట్లతోటి
మాట్లాడింది మేము ఏమనలే, పెద్దలు ఆగండి
right right
పదిహేను
ప్లీజ్ ప్లీజ్ please.
okay
వందల కోట్లు ఎట్లా అయింది?
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం అయితే మా మాటలు వినండి, మీరు సమాధానం చెప్పండి.
right కిషోర్ గారితో మాట్లాడాలి.
నేనేమంటే సతీష్ గారు, ఇవాళ ఈ గ్రీన్ కో సంస్థ సంబంధించి ఏదో చేతులు మారిన పైసలు అని చెప్పినారు సార్. అదే గ్రీన్ కో సంస్థ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించిన ఇయర్లో తొంభై లక్షల రూపాయల బాండ్లను కాంగ్రెస్ పార్టీకి దగ్గర నుంచి కొనుగోలు చేసింది.
ఓకే
First point. రెండు వేల ఇరవై రెండులో కూడా అదే బీజేపీ పార్టీ ఆఫీస్ నుంచి సంబంధించి బీజేపీ నుంచి కూడా తొమ్మిది కోట్ల రూపాయల సారీ రెండు కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. అదే గ్రీన్ కో సంస్థ మమతా బెనర్జీకి తృణమూల్ కాంగ్రెస్కి ఇచ్చింది. అదే మమతా అదే అదే గ్రీన్ కో సంస్థ వైఎస్ఆర్సీపీకి ఇచ్చింది.
ఓకే ఓకే
సార్, చేతు అవినీతి మారింది, చేతులు మారినాయి అనుకుంటే ఈడీ వస్తే మరి గ్రీన్ కో సంస్థ ఎందుకు కేసు పెట్టలేరు? ఒకసారి అని చెప్పాలి. First point.
okay
రెండో పాయింట్ ఇంకోటి ఏమంటారు, కేటీఆర్ గారు అవినీతి చేసింది దీంట్లో అన్నారు సార్. ఇవాళ ఎవరైతే ఎఫ్ వన్ నిర్వాహకులు ఉన్నారో, ఈ ఈ రేస్ నిర్వాహకులు ఉన్నారో, నిర్వాహకులే స్పష్టంగా చెప్పినారు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎలక్షన్ల ముందు మాకు అందింది, సుమారు మాకు పైసలు వచ్చినవి మేము నిర్వహిస్తామని చెప్పేసి డిసెంబర్లో ముఖ్యమంత్రి సార్ సార్
ఓకే ఓకే అంటే బాలరాజు గారు మీ వివరణ మీకు ఉండొచ్చు. ఆల్రెడీ గవర్నర్ అనుమతికి ఇచ్చారు ప్రాసిక్యూషన్కి, రేపొద్దున తేలుతుంది కదా విచారణలో.
చెప్పండి ఏం సార్ ఇందులో సార్ రేవంత్ రెడ్డి గారు diversion politics, Revanth Reddy గారి revenge politics, revenge politics diversion politics తప్ప తెలంగాణలో ఏం జరుగుతలేదు
Okay okay
గారు
అభివృద్ధి.
right right revenge
ఇవాళ రివెంజ్ తీర్చుకోవాలి,
రివెంజ్ తీసుకుంటే మీరు
లేదంటున్నారు, మీరు ఉందంటున్నారు
ఎందుకు రివెంజ్ తీర్చుకోవాలి?
ప్రభుత్వం అనుమతి పొందరు.
కిషోర్ గారు.
గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసింది కాబట్టి
రివెంజ్ మా ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి తీసుకోడు.
రైట్ రైట్ కిషోర్ గారు
మీ లెక్క ధర్నా చౌకులు బంద్ చేసి
కేసీఆర్ కేసీఆర్ గారి కొడుకును కూడా అరెస్ట్ చేయాలి.
రైట్
ఇదే ఇదే
ఉద్యమకారుల మీద కేసు పెట్టి
రైట్ కిషోర్ గారు కిషోర్ గారు మీరు చూస్తున్నారు
పనిగా రివెంజ్ పాలిటిక్స్ తప్ప ఏం లేవు.
కేసు పెట్టి.
తెలంగాణలో.